Good morning, very good morning my dear friends. How are you? ఇంకెన్నాళ్ళు ఈ మానసిక భ్రమలు? గత కొన్ని సంవత్సరాల నుండి ఈ భ్రమలలో ఇరుక్కపోయి అనుకున్నది సాధించలేకపోతున్నాం, ఆర్థిక సమస్యల నుండి బయటపడలేకపోతున్నాం. వందకి తొంభై ఆరు శాతం జనాలు ఈ రోజుల్లో ఈ ఆరు భ్రమలలో ఇరుక్కపోయి అతలాకుతలమవుతున్నారు ఫ్రెండ్స్. ఈ ఆరు భ్రమలని ఎవరైతే బద్దలు కొట్టుకొని బయటికి వస్తున్నారో వారు అద్భుతమైన విజయాలని సొంతం చేసుకోగలుగుతున్నారు. అయితే ఈ ఆరు భ్రమల గురించి తెలుసుకుందాం రండి. ఇందులో మొదటి భ్రమ, ఏ సమస్య లేకుండా ఆనందంగా జీవించాలనుకోవటం. ఏ సమస్య లేకుండా జీవించాలనుకోవటమే నిజంగా అతిపెద్ద సమస్య ఫ్రెండ్స్. ఎక్కడైనా మీరు గమనించండి, ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంటుంది. కానీ మనం ఏం చేస్తామంటే సమస్య రాకముందే సమస్య వస్తుందేమో అన్న భయముతో, దిగులుతో బాధపడుతూ సమస్య వస్తే ఎలా అని ఆలోచిస్తూ ఇక్కడ ఏ సమస్య ఉందో పసికట్టే ప్రయత్నం చేస్తాము. అందుకే ఏ పని చెయ్యలేక ఆ పనిలో సక్సెస్ కాలేకపోతున్నాం, అనుకున్న విజయం సాధించలేకపోతున్నాం. ఏ సమస్య లేకుండా జీవించాలనుకునే ఈ మైండ్ సెట్ నుంచి వీలైనంత త్వరగా మనం బయటపడాలి ఫ్రెండ్స్. ఇక రెండవ అతిపెద్ద భ్రమ, ఏ రిస్క్ లేకుండా ఎదగాలనుకోవటం, గెలవాలనుకోవటం. అంటే ప్రతి పని మొదలుపెట్టే సమయంలో చాలామంది ఏం చేస్తుంటారంటే, ఇక్కడ ఏ రిస్క్ ఉంది, నాకు సక్సెస్ రాకపోయినా పర్వాలేదు, నాకు ఎక్కువ విజయం రాకపోయినా పర్వాలేదు, కానీ ఇక్కడ రిస్క్ ఉండకూడదు అంటారు. రిస్క్ లేనటువంటిది కావాలంటారు. కానీ ఏ రిస్క్ లేకుండా రియల్ సక్సెస్ రాదు. రిస్కులోనే రియల్ సక్సెస్ ఉంది. ఈరోజు సక్సెస్ అయిన ప్రతి వ్యక్తి ఎంతో రిస్క్ తీసుకున్నటువంటి వ్యక్తే. అందుకే ఈ ఏ రిస్క్ లేకుండా ఎదగాలనుకునే ఈ మైండ్ సెట్ నుంచి వీలైనంత త్వరగా మనం బయటపడాలి మిత్రులారా. మూడవ అతిపెద్ద భ్రమ, ఏ పెట్టుబడి లేకుండా బాగా సంపాదించాలనుకోవటం. అంటే ఫ్రీగా సంపాదించాలనుకోవటం, ఫ్రీగా అవకాశం కావాలనుకోవటం. మీరు గమనించండి, ఏదో ఒక పెట్టుబడి ఉంటుంది. అయితే సమయం లేదా మనీ లేదా మనం పెట్టే ఎఫర్ట్స్, ఏదో ఒక పెట్టుబడి లేకుండా ఏ సక్సెస్ రాదు. అనవసరంగా ఉచితంగా సక్సెస్ కోరుకుంటే ఉచితంగా వచ్చినా అది నిలబడదు, అది ఎలా వస్తుందో అలాగే వెళ్ళిపోతుంది. అది ప్రకృతి ధర్మం. కాబట్టి ఏ పెట్టుబడి లేకుండా బాగా సంపాదించాలనే ఈ పిచ్చి మనస్తత్వం నుండి మనం వీలైనంత త్వరగా బయటపడగలిగితే అద్భుతంగా సంపాదించగలుగుతాం. నాలుగవ అతిపెద్ద భ్రమ, ఏ నష్టం లేకుండా అనుకున్నది జరిగిపోవాలనుకోవటం.
చూడండి, ఏ నష్టము లేకుండా నో పెయిన్ నో గెయిన్ అంటారు. Where there is the where there is the will there is the way అంటారు. అంటే ఏ నష్టం లేకుండా, అంటే నాకు సక్సెస్లో అంటే నాకు డబ్బు రాకపోయినా పర్వాలేదు, అనుకున్నది సాధించలేకపోయినా పర్వాలేదు, కానీ నాకు లాభం లేకున్నా పర్వాలేదు, నష్టం మాత్రం ఉండకూడదు అనే మనస్తత్వం అన్నమాట. ఏ నష్టము అవుతుందో ఏమో, ఏదైనా నష్టపోతే ఎలా, అది నాకు రికవర్ అవుతుందో లేదో, ఈ విధంగా నష్టాలని చూడటం వల్ల మనకు లాభాలు అంతకంటే రావు. ఏ నష్టం లేకుండా ఏ లాభము లేదు. ఎక్కువ నష్టపోయిన వారే ఆ తర్వాత దాని నుంచి నేర్చుకొని ఎక్కువగా సంపాదించగలుగుతున్నారు, సాధించగలుగుతున్నారు. కాబట్టి నష్టాన్ని చూడకండి, ప్రతి పనిలో లాభాన్ని చూడటం మొదలుపెట్టండి, అనుకున్నది సాధించగలుగుతారు. ఐదవ అతిపెద్ద భ్రమ, ఏ కష్టం లేకుండా ప్రశాంతంగా సంతోషంగా బ్రతకాలనుకోవటం. చూడండి మిత్రులారా, ఏ కష్టం లేకుండా ఎంత చెట్టుకి అంత గాలంటారు. ఈరోజు ఎంతో పెద్ద సక్సెస్ అయిన వ్యక్తుల ప్రతి వెనకాల చూస్తే ఎన్నో కష్టాలని వాళ్ళు అనుభవించి వాటి నుంచి నేర్చుకొని మార్చుకొని మరల్చుకొని ఎదిగిన వారై ఉంటారు. ఎలాంటి కష్టం లేకుండా ఉండాలనుకోవటం, బ్రతకాలనుకోవటమే అతిపెద్ద కష్టం. ప్రతి చోట ఈ మైండ్ సెట్ ఉంది కాబట్టి ప్రతిదీ మనకు కష్టంగానే కనిపిస్తుంది. అందుకే మనం ఈవెన్ ఏమీ చేయలేకపోతున్నాం. ఏ కష్టం లేకుండా ఉండాలనుకునే మనస్తత్వం నుండి బయటపడి నేను ఎంత కష్టమైనా చేస్తాను నా విజయం సాధించాలనుకోవటానికి అని ముందు వెళ్ళటం అలవాటు చేసుకోవాలి. లాస్ట్ బట్ not least, ఆరవ అద్భుతమైన భ్రమ, ఏ ఓటమి లేకుండా విజయం సాధించాలనుకోవటం, విజేతగా నిలవాలనుకోవటం. చూడండి మిత్రులారా, ఏ ఓటమి లేకుండా ఎలా గెలుస్తాము? ప్రతి ఫెయిల్యూర్ విజయానికి మొదటి మెట్టు. ఇంకా చెప్పాలంటే ప్రతి ఫెయిల్యూర్ విజయంలో ఒక భాగం. అది లేకుండా మనం ముందుకు వెళ్ళలేం. ప్రతి ఫెయిల్ కాకట తప్పు కాదు, కానీ ఫెయిల్యూర్ నుండి నేర్చుకోకపోవటం తప్పు. ఫెయిల్యూర్స్ లేకుండా సక్సెస్ అసలు లేనే లేదు. ఏ ప్రపంచంలో ఏ సక్సెస్ అయిన వ్యక్తి వెనకాలైనా అద్భుతమైన ఫెయిల్యూర్సే ఉంటాయి. కాబట్టి ప్రతి ఫెయిల్యూర్ మనకేం చేస్తుందంటే సక్సెస్కి కావలసిన నాలెడ్జ్ని, అనుభవాన్ని, సక్సెస్కి కావలసిన అన్ని రకాల అవసరాలని మనకు చూపిస్తుంది, నేర్పిస్తుంది, ఒక మెట్టుగా మారి మనకు సక్సెస్కి ముందుకు నెడుతుంది. కాబట్టి ఫెయిల్యూర్ లేకుండా సక్సెస్ రాదు. ఫెయిల్ అవుతే బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఫెయిల్యూర్ నుండి నేర్చుకొని ముందుకెళ్ళగలిగితే విజయం సాధించగలుగుతాము. ఓటమి, ఓడిపోతానేమో అనే భయంతో కనీసం చాలామంది ప్రయత్నమే చేయరు, అందుకే ఓడిపోతుంటారు. ఓటమి అనే భ్రమ నుండి బయటికి రాగలిగితే అనుకున్నది సాధించటం చాలా సులభమవుతుంది. ఫ్రెండ్స్, ఈ ఆరు రకాల భ్రమలని బద్దలు కొట్టుకొని వీలైనంత త్వరగా మీ అంతటా మీరు తన్నుకొని బయటికి రాగలిగితే ఖచ్చితంగా ఇప్పుడున్న జీవిత కంటే అద్భుతమైన జీవితాన్ని మీరు నిర్మించుకోగలుగుతారు. ఇప్పుడున్న సక్సెస్ కంటే ఎక్కువ సక్సెస్ని మీరు సాధించగలుగుతారు. ఇప్పుడున్న దానికంటే ఎక్కువ ఆనందంగా, సంతోషంగా, ప్రశాంతంగా జీవించగలుగుతారు. All the best my.